ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు వచ్చిన భాగాల్ని అందరము కలిసి చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఎన్ని వచనాలు చదివారు? ఎన్నిసార్లు దేవుడు అనే మాట ఉన్నది? నాలుగు సార్లు ఉన్నది. దేవుడు, దేవుడు, దేవుడు ఉంది. ఒక చోట దేవుని అని ఉంది. నాలుగు మార్లు వ్రాయబడి ఉన్నది. చూసారా? ప్రతిసారి దేవుడు, దేవుడు, దేవుడు. దేవుడు అనగానే అది సింగులర్ వర్డ్ అనుకుంటాం మనం. కానీ దేవుడు మాట్లాడుతూ ఏమన్నారంటే మన స్వరూపమందు అన్నారు. ఏమన్నారు? మన స్వరూపమందు అంటే the word God is a plural word. అది బహువచనము. చక్కగా దేవుడు అంటే ఒకటి కాదు, దేవుడు అంటే ఒకరు కాదు. ఇక్కడ మనకి ఎంత స్పష్టంగా ఉంది. ఆ దేవుని యొక్క శుభ లక్షణాలు, ఆ యొక్క పరిశుద్ధ లక్షణాలు అవి ఎరగకుండా దేవుడు మనం ఆరాధిస్తాం. ఏంటంటే అది కావలింపు కాబట్టి మనము కృతజ్ఞత తెలుపుట అంతవరకే. నాకు మేలు జరిగింది ప్రభు నీకు వందనాలు, అది కాదు. మహిమపరచాలి ఆయన, ఆయన్ని ఘనపరచాలి. ఆయన యొక్క ఘనత నెరగకుండా ఎలా ఘనపరచగలమండి? మన స్వరూపమందు, మన స్వరూపంలో ఎవరున్నారు తెలుసా? మనకి ఈ స్వరూపం ఎక్కడిదో తెలుసా? ఈ స్వరూపము మొట్టమొదట తనది, అనగా దేవునిది. ఎవరిది? దేవునిది. మన స్వరూపమందు మన పోలిక చొప్పున. ఈ పోలిక ఎవరిది? మొట్టమొదట దేవునిది. ఈ సత్యం ఎరగని వాడు నేనే అనుకుంటాడు, నేనే నాదే అనుకుంటాడు. అద్దం చూసిన ప్రతిసారి వాళ్ళు నేనే బాగున్నా అనుకుంటాడు. కానీ ఈ పోలిక, ఈ స్వరూపం నావి కావు. అది ఎరగని వాడు శారీరకంగా ఉంటాడు, అది ఎరిగిన వాడు ఆత్మీయంగా ఉంటాడు. ఆత్మ సంబంధులు, శరీర సంబంధులు రెండు రకాలు అంటాడు పరిశుద్ధ గ్రంథంలో విభజిస్తూ ఉంటారు. రండి చూద్దాం. ఆది కాండము పదకొండవ అధ్యాయము ఏడో వచనం చూద్దాం. మనము దిగిపోయి, ఎవరో మనము దిగిపోయి అంటున్నాడు, నేను దిగిపోయి అనలేదు కదా. మూడవ అధ్యాయం ఆది కాండం మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా మనలో ఒకని వంటి వాడాయను. ఎవరు మనమంటే? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు లేదా పరిశుద్ధాత్మ అయిన దేవుడు. ఎక్కడుంటారు వాళ్ళు? వాళ్ళు ఎక్కడుంటారు? తండ్రి అయిన దేవుని స్థానం ఎక్కడుంటుంది? పరిశుద్ధాత్మ దేవుడు అసలు ఎక్కడుంటారు? ఆ దిగి వచ్చారని, వారి మీదికి వ్రాలేరని ఇవే చదువుతూ ఉంటాం. ఎక్కడుంటారు పరిశుద్ధాత్ముడు? ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనం నుంచి.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు సందర్శించి వ్రాయునది. వర్తమాన భూత
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న వారి నుండి
ఆయన సింహాసనం ఎదుటనున్న
ఆయన సింహాసనము, అక్కడ ఆగాల. ఆయనకేమున్నది అక్కడ? సింహాసనం ఉంటాడు ఆయన. ఆయన ఎప్పుడు సింహాసనాసీనుడు, గుర్తుపెట్టుకోవాలి. పరిశు తండ్రి అయిన దేవుడు ఎప్పుడు కూడా సింహాసనాసీనుడు. ఆయన సింహాసనం ఆకాశమందు ఉన్నది, ఆయన పాదము భూమి మీద ఉన్నది. భూమి నా పాదపీఠము అన్నాడు, ఆకాశమున సింహాసనము అన్నాడు. ఆయన తండ్రి అయిన దేవుడు అంటే తండ్రి అయిన దేవుని మనం ఎరగకుండా ఆరాధించకూడదు. యేసు ప్రభు ఏమని చెప్పినాడు? నన్ను ఆరాధించండి, నేనే శిలువ మోసా, నేనే గాయపడ్డా, నేనే రక్తం కార్చా, నన్నే ఆరాధించండి అన్నాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
దేవుడు ఆత్మ గనుక
దేవుడు ఆత్మ గనుక, దేవుడికి ఇంకొక పేరు పెట్టినాడు ఇక్కడ, ఆత్మ అన్నాడు. అనగా ఆత్మ అయిన దేవుడు,
ఆయనను ఆరాధించువారు
ఆయనను ఆరాధించాలి, ఆయనను ఆరాధించాలి. అవునా? ఆయనను ఆరాధించాలి. కాకపోతే నా ద్వారా అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా మనం ఆరాధించాలి. మనం ఏమైనా ఆరాధిస్తామంటే పరలోకమున్న మా తండ్రి నా కొరకు సిలువ మోసి, ఆయన ఎందుకు సిలువ మోసినాడు? ఆ మర్మం ఎరగాలి. నీ కుమారుని నా కొరకు బలిగా ఇచ్చావు, నీ కుమారుని నా కొరకు సిలువ కర్పించావు, నీ కుమారుని రక్తం చిందించి నన్ను కొన్నావు, నిన్ను ఆరాధిస్తున్నాను అని. ఈ విషయంలో చాలా చాలా వివాదాలు వచ్చాయి. చాలా వివాదాలు వచ్చి కొన్ని డినామినేషన్సే పుట్టాయి. చాలా జాగ్రత్తగా మనము దేవుడు ఎలా ఉంటారు, ఏమై ఉన్నారు ఎరగకుండా ఆరాధన చేస్తే ఎవరికి ఆరాధన చేస్తున్నామో ఏం చేస్తున్నామో తెలియకుండా చేసేసినట్లు అవుతుంది. కనుక ఇక్కడ ఏమంటారంటే దేవుడు అంటే మరొక తర్జుమా ఆత్మ. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. వెళ్దాము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవారి నుండి ఆయన సింహాసనము ఎదుట ఉన్న పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటారు తెలుసా?
సింహాసనము ఏడు ఆత్మల నుండి
ఆయన సింహాసనం ఎదుట ఉంటారు. ఏడు సంపూర్ణతకు గుర్తు, ఏడు పరిపూర్ణతకు గుర్తు. పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటారు? ఆయన సింహాసనము ఎదుట ఉంటారు. పరిశుద్ధాత్మ దిగి వచ్చింది, దిగి వచ్చిందంటే ఇప్పటిదాకా ఎక్కడుంది? ఏమో ఎన్ని రోజుల నుంచి మనకు తెలియదు. ఎందుకు తెలియదు? ధ్యానపూర్వకంగా చదవలే. ప్రకటన గ్రంథం నేను చదివే, నువ్వు చదివా, బైబిల్ పదకొండు సార్లు చదివే అన్నాడు ఒక ఆయన. చదవటం కాదు, ధ్యానించినప్పుడు ప్రభు బయలుపరిచే ఆ సత్యాలను మనం ఎరగగలగాలి. ఎక్కడుంటారు పరిశుద్ధాత్ముడు? సింహాసనము ఎదుట ఉంటారు. జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు ఎక్కడుంటారు? సింహాసనాసీనుడుగా ఉంటారు. పరిశుద్ధాత్ముడు ఆ సింహాసనము ఎదుట ఉంటారు. చదవండి, ముందు చదవండి.
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం.
నమ్మకమైన సాక్షియు ఆశీర్వాదము, కృపా సమాధానములు ఎక్కడి నుంచి వస్తాయంటే సింహాసనాసీనుడైన తండ్రి నుండి, ఆయన ఎదుట నుండి, పరిశుద్ధాత్మ నుండి, ఆ తదుపరి భూపతులకు అధిపతి, నిజమైన సాక్షి, రక్తము చిందించి మనల్ని కొనుక్కున్న యేసు ప్రభువు నుండి. ముగ్గురు లేకుండా ఆశీర్వాదం కంప్లీట్గా రాదు. అందుకని పౌలు గారు ఎక్కడికి వెళ్ళినా ఏం రాస్తాడు? తండ్రి అయిన దేవుని ప్రేమయు యేసుక్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మల సహవాసమును మీకుండును గాక అంటాడు. ముగ్గురు ఎందుకండి? తండ్రి గారు ఆశీర్వదిస్తే సరిపోదా? ప్రభు అంత ప్రయాసపడ్డ యేసు ప్రభు ఆశీర్వదిస్తే సరిపోదా అంటే కాదు కాదు. అందుకే ఆ మూడు కలిపి ఒక పదంగా త్రిత్వము లేక త్రియేక దేవుడు అంటారు. త్రిత్వం అని బైబిల్లో ఉందా? దీనికోసం ఒక డిబేటు, దీనికి ఒక యూట్యూబ్, దీనికి ఒక దానికి వ్యూస్. Be careful. బైబిల్లో ఏముంది అది గమనించాలి మనం. దాన్ని చదువుతున్నాం. ఒక బ్రదర్ అడిగారు నన్ను, ఏంటి త్రిత్వం అనే మాట బైబిల్లో లేదు కదా, త్రియేక దేవుడు ఎలా అంటారు అన్నాడు. అదే the reverence to God, దేవునికి మహింపరచడానికి ప్రతిసారి మూడు మాటలు అనకుండా త్రియేక దేవుడు లేదా త్రిత్వమై ఉన్న దేవుడు అంటారు. మన పోలిక చొప్పున ఇప్పుడు ఎవరున్నారు మన పోలికలో? తండ్రి అయిన దేవుడు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుని ఆ పోలికలోనికి తీసుకొని వచ్చి మనకు చూపించినాడు. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి మానవ అవతారంగా రావాలా? ఎందుకు మానవ అవతారంగా రావాలా? ఆయన ఎవరై ఉన్నాడు అనుకుంటున్నారు? హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం నుంచి చూడండి.
మూడవ ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
ఆయన చూసారా, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
ఆయన తత్వము యొక్క
ఆయన తత్వము యొక్క మూర్తిమత్వ మంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామగుడవు దేవుని కుడి పార్శ్వమున.
మూర్తిమంతమునై తన మహత్తు గల మాట సమస్తమును పాపముల శుద్ధీకరణము తానే చేసి దేవదూతల వారి ఉన్నతలో మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున
ఎప్పుడైతే ఈ బలియాగం అర్పించాడో ఆయన ఆ సింహాసనము ముందు ఉండే స్థానము మానవ రూపము దాల్చిన తర్వాత, ఈ పరిశుద్ధ యాగము నిర్వహించిన తర్వాత ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారు ఆయన? దేవునికి కుడి ప్రక్కన కూర్చున్నారు. So what are the places of God in heaven మనం ఈ ఉదయకాలం ధ్యానిస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం ధ్యానిస్తుంటున్నప్పుడు దేవుడైన యెహోవా ఏమై ఉన్నాడు? యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనములు అంటారు. అసలు మొదట ఆయనే రక్షకుడు అంటే తన కుమారునే రక్షకుడుగా పంపించారు, కానీ ఆయనే రక్షకుడు. చూడండి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము,
యెహోవానైన నేనే యెహోవానైన నేనే
యెహోవానైన నేనే
నీ రక్షకుడనియు నీ రక్షకుడనియు
నీ రక్షకుడను. దేవుని యొక్క సంకల్పంలో లేకుండా మనకి రక్షణ లేదు. దేవుడు ఏమంటున్నారు? యెహోవానైన నేనే నీ రక్షకుడను, నేనే రక్షకుడను.
నీ రక్షకుడని.
పన్నెండవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఏమంటాడంటే, వాగ్దానం ఇచ్చేది నేనే. చూడండి
యెహోవానైన నేనే
యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, యెహోవానైన నేనే అమ్మా మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట
మాట ఇచ్చుచున్నాను మాట ఇచ్చుచున్నాను నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును.
ఆలస్యము లేక జరుగును.
తిరుగుబాటు చేయవారులారా, మీ దినములలో నేను మాట అది నెరవేర్చెదను.
నేను మాట ఇచ్చానంటే అది నెరవేరుతుంది. మాట ఇచ్చి నెరవేర్చేవాడు తండ్రి అయిన దేవుడు. పరలోకములో ఉన్న సింహాసనమందు ఆసీనుడైన వాడు తండ్రి అయిన దేవుడు. ఆయన ఎదుట ఏమున్నది? ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. చూడండి ఒకసారి మనము జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనములో ఏమంటున్నారు? యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను
బలము చేతనైన కాక కాక నా ఆత్మ చేతనే.
నా ఆత్మ చేతనే, నా ఆత్మను పంపిస్తా, కార్యము నెరవేరుస్తా. పరిశుద్ధాత్ముడు కార్యము నెరవేర్చేవాడు, బలమైన వాడు. ఏ శక్తి కంటే బలమైనది, ఆ శక్తికి మించిన శక్తి లేనే లేదు. అందునిమిత్తమై యెషయా గ్రంథంలో ఏమని ప్రవచనం చేస్తున్నాడు, వాగ్దానం చేస్తాడు? నలభై నాలుగో అధ్యాయము మూడో వచనంలో పరిశుద్ధాత్మను మీ మీద కుమ్మరిస్తా. చూడండి యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం మూడో వచనం, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించుతాను, కుమ్మరించుతాను.
కుమ్మరించుదును.
ఆత్మ ఎక్కడి నుంచి వస్తారు? పరిశుద్ధాత్ముడు ఎక్కడి నుంచి వస్తారు? అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమవుతూ వారితో అంటాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము.
అయినను పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీ మీదకి మీరు శక్తి నొందుదురు.
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు ఎందుకు మన మీదికి రావాలండి? మనము పరిశుద్ధాత్మ స్వరూపం అన్నాము, తండ్రి అయిన దేవుని స్వరూపం అన్నాము, కుమారుని స్వరూపం అన్నాము, తండ్రి పరిశుద్ధాత్మ కుమారుల పోలిక అన్నాము నిర్మించబడ్డప్పుడు. ఇప్పుడు మరల ప్ర పరిశుద్ధాత్మను ప్రత్యేకంగా పంపవలసిన ఆవశ్యకత ఏంటి? రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాల్సిన అవసరత ఏంటి? ఆ తండ్రి పిల్లలుగా మనము లేము కనుక ఆ తండ్రిని మనం విడిచిపెట్టినాము. ఉపమానం చెప్పినారు ఆయన, చిన్న కుమారుడు వెళ్ళిపోయినాడు అని, చిన్న కుమారుడు వెళ్ళిపోయినాడు అని. ఈ ఆత్మ, ఈ పరిశుద్ధాత్మ విషయమై ఒక మర్మం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి మరణించినాడు అంటే, ఒక వ్యక్తి ఎవరైనా సరే మరణించినాడంటే ప్రసంగి అంటాడు, మన్నైనది మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన ఆత్మ పోవును అనే మాటని ఇండైరెక్ట్ వేలో మాట్లాడితే ఇక వద్దనుకున్నప్పుడు తన ఆత్మను తాను తీసేసుకుంటాడు. తన ఆత్మను ఎప్పుడైతే తీసేసుకుంటాడో, తన నిశ్వాసను ఎప్పుడు విరమించుకుంటాడో, the dust will become dust. That is the definition of death. గుర్తుపెట్టుకోవాలి. ఒక దినములో నే నా ఆత్మకు కుమ్మరిస్తానన్నా, నా ఆత్మ మీ మీదకి వస్తుందన్నా, మీ శక్తి మీ బలం కాదు, నా ఆత్మ చేత మీ పక్షంగా కార్యాలు చేస్తానన్నా, నేను వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడినని మీకు వాగ్దానం చేశా. ఇంకా మీరు తప్పిపోయే ఉంటే ఒక దినములో నా ఆత్మ నేను వాపసు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. I don't want to keep my life in the careless situation. గాలిలో కొట్టుకునే దగ్గర ఆ నా దీపాన్ని ఉంచుకోను, నా దీపం నేను తీసివేసుకుంటాను. ఒక సంఘంతో కోపంగా మాట్లాడుతుంటాడు, నీ దీపస్తంభమును దాని స్థానం నుండి తీసివేస్తాను, నీ దీపస్తంభం తీసివేస్తాను. మనం చనిపోవడం కాదు, మనిషి చనిపోవడం అనేది ఏంటంటే ఎప్పుడైతే దేవుడు తన ఆత్మను తీసేసుకుంటాడో, when he takes back his spirit, the then the the body will become a death body. అది మరణం అంటే జ్ఞాపకం పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ ఈ ఈ ఆత్మని గురించి రాస్తూ యోహాను గారు సువార్తలో ఏమని రాస్తారంటే, ఆదరించు దేవుడు. పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం.
నేను మీ తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఎల్లప్పుడూ ఉండుటకై
ఇలా వచ్చి అట్ట వెళ్ళిపోవటానికి కాదట, ఎల్లప్పుడూ మీతో ఉండాలని, మీ దగ్గర ఉండాలని, మీ యొద్ద ఉండాలని.
ఆయన వేరొక ఆదరణకర్తను
వేరొక ఆదరణకర్తను అనగా
అనగా సత్యస్వరూపియగు ఆత్మను అని మీకు అనుగ్రహించును అనుగ్రహించును.
మీకు అనుగ్రహించును. సరే, ఎంత చక్కని మాట యేసుక్రీస్తు ప్రభు వాగ్దానం ఇస్తా ఉన్నారు. ఆదరణకర్త అయిన ఆత్మ మీతోనే ఉంటారు. మరి ఆత్మ చేత నీవు నడిపించబడుతూ ఉంటే, నీతో నీలో ఆత్మ ఉంటే ఆత్మదేవుని ఆరాధించకుండా ఎలా ఉండగలవు? ఆత్మచేత నడిపించబడే వ్యక్తి ఆత్మదేవుని ఆరాధించకపోతే ఆత్మ అతనిలో ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి, పరీక్షించుకోవాలి, ప్రశ్నించుకోవాలి. కనుక మనం ఏమై ఉన్నాము అనేది చాలా ముఖ్యమైన సంగతి ఉన్నదన్నమాట. చూడండి, మరి చూద్దాం ఒకసారి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం నాలుగు వచనం నుంచి మనం చూస్తున్నాం. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేద్దాం.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది.
ఈ ఉదయకాలము లెబనోను ప్రార్థనా మందిరము అనే సంఘానికి వ్రాయినది ఏమనగా,
వర్తమాన భూత భవిష్యత్ కాలములో
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి.
ఆయన సింహాసనం నమ్మకమైన సాక్షియు
ఏడు ఆత్మలు అనే మాటని మనము ఏడు పరిపూర్ణమైన నెంబరు సంఖ్య అంటాం. అంత మాత్రమే కాదు, మరి యెషయా ప్రవచనములో ఏడు ఆత్మల వివరణ కూడా ఆయన చూపించినారు మనకి. పదకొండో అధ్యాయం చూద్దామా? ప్రవక్త అయిన యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం రెండవ వచనం.
యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ, మొదటిది నెంబర్ వన్, యెహోవా ఆత్మ జ్ఞానమునకు వివేకమునకు ఆధారమగు ఆత్మ.
జ్ఞాన వివేకములకు
ఇక్కడ రెండు పదాలు కలిపి ఉంటాయి చూడండి. ఒకటి జ్ఞానమునకు ఆధారమగు ఆత్మ, రెండు వివేకమునకు. బాగా చదువుకుంటే జ్ఞానవంతుడు కాడు. దేవుని ఆత్మ మీద ఆధారపడి దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానవంతులే, జ్ఞానవంతులే. కలల భావం చెప్పిన దానియేలు ఏం చదువుకున్నాడు? డ్రీమటాలజీ చదివాడా? ఏ యూనివర్సిటీలో? దానియేలు ఎక్కడ చదివినాడు? ఎక్కడ చదివినాడు? యిర్మీయా. అదే ఇంకో విషయం ఏంటంటే అసలు ఎవరు ఆమోస్ గారు అయితే అసలు ఏమీ చదువుకోలేదు. పాప ఆయన వ్యవసాయం చేసుకుంటుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించి ఆయన్ని ప్రవచించడానికి ఉపయోగించుకున్నారు. పిల్లల దైవ దైవ సంబంధమైన మర్మం ఎరగడానికి మన డిగ్రీలు అవసరం లేదు. చూడండి, జ్ఞానమునకు ఆధారమగు ఆత్మ, వివేకమునకు ఆధారమగు ఆత్మ,
ఆలోచన ఆలోచన బలమునకు
ఆలోచనకు ఆధారమగు ఆత్మ, బలమునకు ఆధారమగు ఆత్మ. ఆలోచనైన జ్ఞానము, వివేచన, బలం మూడు కావాలి మనకి. ఈ మూడు ఉంటే most successful person on the earth. అటన్నిటికి కారణము దేవుని ఆత్మయే. ఆలోచన బలమునకు ఆధారము ఒక ఆత్మ ఆత్మ ఆ,
తెలివియు తెలివిని యెహోవా ఎడల భయభక్తులు
ఆ, తెలివిని పుట్టించు ఆత్మ, యెహోవా యందలి భయమును భక్తిని పుట్టించు ఆత్మ.
అతని మీద.
అందుకనే భయము భక్తి కలిపి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా బైబిల్లో భయభక్తులు అని రాసి ఉంటుంది. ఏడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఇవ్వడానికి దేవుడు ఈ ఉదయకాలం మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలాగ ఆశీర్వదించినాడట వారిని, ఆశీర్వదించి ఈ భూమిని ఏలుడి అన్నాడు. ఎలాగ ఏలమన్నాడు? ఈ భూమిని ఎలాగ ఏలమన్నాడు? జ్ఞానం కలిగి, తెలివి కలిగి, వివేచన కలిగి, బలము కలిగి ఏలుకోవాలా. సర్వ సృష్టిని ఏలుకోవడం అంటే కర్ర తీసుకొని తిరగడం కాదు. చూద్దాం రండి ఇక్కడ మరి ఈ మాట మనం ఐదో వచనం కూడా చూద్దాం ఒకసారి.
నమ్మకమైన సాక్షియు,
నమ్మకమైన సాక్షియు,
మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును,
మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును,
భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక.
ఆ, ఆ, కృపయు సమాధానమును మీకు కలుగు.
కలుగును గాక.
చూడండి, ఒక్కొక్క ఆశీర్వాదము ఒక్కొక్కరి నుండి. అందుకనే పౌలు గారు ఏమంటాడంటే, తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని స- మూడు ఉంటేనే ఆశీర్వాదం కంప్లీట్ అయ్యేది. అందుకని ఎంత పెద్ద మ- కార్యక్రమం అయినా సరే ముగింపులో అన్నగారు మర్చిపోతే కూడా గుర్తు చేసి ఆశీ బ్లెస్సింగ్ ఇవ్వండి. మరి వినదంతా బ్లెస్డ్ మెసేజ్ కాదా అంటే, blessing is different. When we are blessed in such a way, when we are blessed in three fold blessings, we must be thankful. We must be thankful. దేవునికి మనము కృతజ్ఞత చెల్లించవలసిన వారమైన. చూడండి, ఆరో వచనం చూద్దాం.
మనలను ప్రేమించుచు
మనలను
ప్రేమించుచు
కంటిన్యూస్ టెన్స్ అక్కడ ఉంది. ప్రేమించుచు, ప్రేమించను కాదు, ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగునుగాక.
తన రక్త తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగును గాక. ఆమేన్ అని ఆయన.
ఆమేన్. అది ఆరాధన అంటే. ఆరాధన అంటే ఆయన ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి, మహిమ బలము ప్రభావములు ఆయనకి ఆరోపించాలి, ఆయన్ని కీర్తించాలి. అది నిజమైన ఆరాధన.